హాయ్ పిల్లలు, ఇప్పుడు మెల్లగా దుప్పటి కప్పుకుని కళ్ళు మూసుకోండి. మనం ఒక మంచి కథ చెప్పుకుందాం. చాలా ధైర్యమున్న ఒక చిన్న అబ్బాయి కథ అన్నమాట. తన పేరేంటో తెలుసా? బుడతడు. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. అస్సలు ఇంత చిన్నగా ఉండేవాళ్లు ఎవరైనా పెద్ద హీరో అవ్వగలరా? ఒక గొప్ప వీరుడుగా మారగలరా? ఏమో, ఈ ప్రశ్నకు జవాబు మన కథలోనే ఉంది. పదండి తెలుసుకుందాం. సరే, ఇంక కథ మొదలుపెట్టేద్దామా? మనమిప్పుడు మన కథలో హీరోని కలవబోతున్నాం, మన బుల్లి హీరోని. అనగనగా ఒక ఊరిలో ఒక పేద అవ్వ ఉండేది. ఆమెకు ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకంటే ఆమెకు ప్రాణం. వాళ్లది ఒక చిన్న సాదాసీదా కుటుంబం. ఆ కొడుకు పేరే బుడతడు. పేరులాగే వాడు చాలా చిన్నగా, బుజ్జిగా ఉండేవాడు. ఎంత చిన్నగా అంటే మీ చేతి బొటనవేలుంటుంది కదా, అచ్చం అంతే ఉండేవాడన్మాట. బుడతడు చూడ్టానికి బొటనవేలంత ఉన్నా సరే తనలో ఉన్న ధైర్యం మాత్రం అబ్బో, ఒక పెద్ద కొండంతా ఉండేది. అంటే మనమెంత పొడవున్నామో, ఎంత లావున్నామో అన్నది ముఖ్యం కాదన్మాట. మన గుండెలో ఎంత ధైర్యం ఉందన్నదే అసలు విషయం, అవునా? అన్నీ బానే ఉన్నాయి అనుకుంటున్న టైంలో వాళ్ల జీవితంలోకి ఒక పెద్ద సమస్య వచ్చింది. అదేంటో చూద్దాం రండి. వాళ్ల కుటుంబానికి ఒక భయంకరమైన అడవి పంది రూపంలో కష్టం ఎదురైంది. అది రోజూ వాళ్ల పొలంలోకొచ్చేసి పంటనంతా పాడు చేసేసేది. అంతేకాదు, బుడతడి అన్నయ్యలను చూసి గట్టిగా అరుస్తూ వాళ్లను చాలా ఇబ్బంది పెట్టేది. తన అన్నయ్యలు భయపడటం చూసి బుడతడికి అస్సలు నచ్చలేదు. వెంటనే ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. మీరేం కంగారు పడకండి, నేను వెళ్ళి ఆ పంది సంగతేంటో చూస్తాను అని ధైర్యంగా చెప్పి అడవివైపు నడిచాడు.
బుడతడిని చూడగానే ఆ పందికి భలే నవ్వొచ్చేసింది. గట్టిగా నవ్వుతూ, హహహా, ఓరి బుజ్జివాడా, చీమంత కూడా లేవు, నువ్వా నాతో పోట్లాడేది? ముందు వెళ్ళి మీ అమ్మ దగ్గర పాలు తాగిరాపో అని వెటకారంగా అంది.
కాని ఆ పంది బలం కన్నా పెద్ద ఆయుధమొకటి బుడతడి దగ్గరుంది. అదేంటో తెలుసా? తెలివి. ఆ తెలివితో ఆ బలాన్ని ఎలా ఓడించాడో చూద్దాం పదండి. బుడతడు అస్సలు భయపడలేదు. చాలా తెలివిగా ఆలోచించాడు. తను చిన్నగా ఉండటాన్నే తన బలంగా మార్చుకున్నాడు. పంది తన వైపు కోపంగా రాగానే ఇలా చటుక్కును పక్కకి తప్పుకునేవాడు. మళ్ళీ రాగానే అలా తప్పించుకునేవాడు. దాన్ని అటూ ఇటూ తిప్పి తిప్పి బాగా అలిసిపోయేలా చేశాడు. ఇంకేముంది, తన తెలివితేటలతో ఆ పెద్ద పందిని ఓడించేశాడు. అంతే, తన తెలివితో ఆ పెద్ద పందిని ఓడించి తన అన్నయ్యలను రక్షించుకున్నాడు. ఇది చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఇంత చిన్న పిల్లాడు ఇంత పెద్ద పని చేశాడంటే ఎవరూ నమ్మలేకపోయారు. ఆ రోజు నుంచి బుడతడు ఆ ఊరికి ఒక హీరో అయిపోయాడు. ఒక అందమైన రాకుమారిని పెళ్లి కూడా చేసుకున్నాడు. చిన్నవాడే అయినా సరే తను చేసిన గొప్ప పనికి అందరి గౌరవాన్ని సంపాదించుకున్నాడు.
ఈ కథ ద్వారా మనం ఒక చాలా ముఖ్యమైన విషయం నేర్చుకోవచ్చు. అదేంటంటే, అసలైన గొప్పదనం సైజులో కాదు, మన గుండెలో ఉంటుంది.
అవును, బుడతడు తన ధైర్యంతో అందరికీ ఒక ముఖ్యమైన నిజాన్ని చూపించాడు.
చూశారు కదా, ఈ కథ మనకు చెప్పేది ఇదే. మనం ఎలా ఉన్నాం, ఎంత బలంగా ఉన్నాం అన్నది ముఖ్యం కాదు. మన గుండెలో ఎంత ధైర్యం ఉందన్నదే అన్నిటికన్నా ముఖ్యం. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, నిజమైన ధైర్యమనేది మన లోపల నుంచి వస్తుంది. మనం చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా పర్వాలేదు, ధైర్యంగా ఉంటే చాలు, ఏదైనా సాధించగలం. బుడతడి కథ నచ్చిందా పిల్లలు? అయితే తప్పకుండా ఒక లైక్ చెయ్యండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలి అనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇక హాయిగా నిద్రపోండి. శుభరాత్రి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం.